బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది మీరేనని మాజీ మంత్రి హరీష్ రావుపై భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో నేడు ఎమ్మెల్యే సింగన్నగూడెంలో నిర్మాణమైన డబుల్ బెడ్రూమ్లు, సమీకృత మార్కెట్ సముదాయంలో మౌలిక వసతి సదుపాయాలను అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి గురుకులాల అభివృద్ధిపై హరీష్ రావు చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆవేజ్ చిస్తి, కాంగ్రెస్ నాయకులు ప్రమోద్ కుమార్, జహంగీర్, వెంకటేష్ తదితరులు ఉన్నారు.
విషయంలో మరి వాళ్ళు అక్కడ పిల్లలు పాదయాత్ర చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు, దాని మీద దృష్టి పెట్టండి అని మాట్లాడుతున్నారు. ఈరోజు మేము ఒక్కటి చెప్పదలుచుకున్నాము, అంతకు ముందున్న గురుకులాలన్నీ కూడా 10 ఏళ్ల పాటు ధనిక రాష్ట్రమైన తెలంగాణని అప్పుల పాలు చేసిండ్రు, అడ్డగోలు ప్రాజెక్టులు కట్టిండ్రు. అట్లాంటి అడ్డగోలుగా డబ్బులు దుర్వినియోగం చేసి కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండ్రు తప్పితే విద్యాలయాల మీద, స్కూల్స్ మీద ఏమన్నా దృష్టి పెట్టిర్రా? ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈరోజు తెలంగాణలో ఉన్న గురుకులాలన్నీ కూడా రెంటెడ్ స్కూల్స్లలో నడుస్తున్నాయి. కనీస వసతులు కూడా లేవు, ఒక కిచెన్ లేదు, యుటెన్సిల్స్ లేని పరిస్థితులల్లో మొన్నటిదాకా ఉండే. మీరు పెట్టిన నాటి నుంచి ఉన్న గురుకులాలల్లో అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి, అక్కడ వసతులు ఏం లేవు. ఈరోజు మేము అంటే ఏదో అలంపూర్లో పిల్లలు పాదయాత్ర చేస్తున్నాను అంటే ఎక్కడో చెదురుమదురు ఘటనలు జరుగుతాయి. అది ఎగ్జాంపుల్ పెట్టి మీరు ఏం చేయలేదని, మీరేం చేసినారు? 10 ఏళ్ళ నుంచి అన్నీ మీరు పెట్టిన గురుకులాలు అన్నీ కూడా మొత్తం స్టేట్ల లక్షల కోట్ల అప్పులు తెచ్చి అడుగులుగా వ్యర్థం చేసిండ్రు తప్పితే మీరు అన్నీ కూడా ప్రైవేట్ బిల్డింగ్లు, రెంటెడ్ బిల్డింగ్స్లే ఉన్నాయి. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు దాని మీద ఎడ్యుకేషన్ మినిస్టర్ వారే ఈరోజు స్పెషల్ దృష్టి పెట్టి ఇది కాదు నడిచేది, ఇది కాదు అని చెప్పి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఇంటర్నేషనల్ స్కూల్స్ స్థాయిలో ఇంటగ్రేటెడ్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. భువనగిరిలో కూడా మనకు సంబంధించిన 200 కోట్ల రూపాయలతోటి 25 ఎకరాలల్లో ఇంటగ్రేటెడ్ స్కూల్ కు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేసుకున్నాం. దాన్ని త్వరలో దానికి టెండర్లు కూడా పిలిచినాం. ఆ ఇంటగ్రేటెడ్ స్కూల్ కార్యక్రమం ఫౌండేషన్ త్వరలో ముఖ్యమంత్రి గారు టైం ఇచ్చి వారి టైం తీసుకొని వారితో ఫౌండేషన్ వేయించే కార్యక్రమం చేస్తాం. మీరు పక్క ఇంటగ్రేటెడ్ స్కూల్స్ కు ఎక్కడ కూడా కిరాయి ఇళ్ళల్లా అంటే లీజ్ తీసుకున్న బిల్డింగ్లల్లో నడిపినరు అరకొర వసతులతో. ఈ రోజు మేమేం చేస్తున్నామా అంటే మేము ఇంతకుముందు ఏది నరేందర్, ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మాకు భువనగిరిలో ఉన్న భువనగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి పోచంపల్లిలో ఏదైతే బాయ్స్ స్కూల్ ఉన్నదో బీసీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నదో దానికి సంబంధించి 5 ఎకరాల ల్యాండ్ అలాట్ చేసి పర్మనెంట్ బిల్డింగ్ పెట్టి కట్టే కార్యక్రమం చేస్తున్నాం. వలిగొండల బాలికల రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో దానికి 5 ఎకరాలు ఇచ్చి దానికి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి బిల్డింగ్స్ కట్టే కార్యక్రమం చేస్తున్నాం 30 కోట్ల రూపాయలతోటి. అట్లనే భువనగిరి మండలంలో కూడా 5 ఎకరాలు ఇచ్చే ల్యాండ్ ఇక్కడ కూడా భువనగిరిలో మరి ఇది బీసీ బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇట్లా ఈ విధంగా పర్మనెంట్ బిల్డింగ్స్ మంచి వసతులతోటి మరి స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు అన్నిటికంటే గొప్ప విషయం ఇంకోటి ఏంటంటే భువనగిరిలా డిగ్రీ కాలేజ్ లేదనేది ఒకటి ఉండే. అంతకుముందు పేరుకు శాంక్షన్ ఇచ్చినట్టు ఇచ్చిండ్రు, అంతకుముందు శాంక్షన్ ఇచ్చినట్టు ఇచ్చిండ్రు. ఎక్కడో అనంతారంలో కిరాయి బిల్డింగ్లో నడిస్తే ఆడ 60 మంది 50-60 మంది చదువుతలేరు. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఈ 3 గర్ల్స్ బాయ్స్ 2 బాయ్స్ మొత్తం 3 ఏదైతే బీసీ హాస్టళ్లకు బీసీ గురుకులాలకు ఏదైతే శాంక్షన్స్ ఇవ్వడమే కాకుండా భువనగిరిలో బీసీ డిగ్రీ కాలేజ్ కు బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కు కూడా శాంక్షన్ ఇచ్చి దానికి 10 ఎకరాల భూమి కూడా అలాట్మెంట్ చేసే కార్యక్రమం చేస్తున్నాము. దానికి కూడా సంబంధించిన నిధులు తీసుకొచ్చే కార్యక్రమం. అంటే మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా పర్మనెంట్ గా చేస్తున్నాం. మీరు హరీష్ రావు గారు మీరేమన్నా ఇట్లాంటి కార్యక్రమాలు చేసారా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మేము ఈరోజు గురుకులాలల్లో ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ హాస్టల్స్లల్లో మెస్ ఛార్జీలు 40% మెస్ ఛార్జీలు పెంచి ఈరోజు వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఎట్లా ఉందంటే వారానికి 2 రోజులు నాన్ వెజ్ ఇస్తున్నాం, మార్నింగ్ బూస్ట్లో మిల్క్ లో బూస్ట్ ఇచ్చిస్తున్నాం, సాయంత్రము అరటి పండు సేమియా స్వీట్ ఇట్లాంటి అంటే మంచి ఆహారం ఇచ్చే కార్యక్రమం చేస్తూ 2 కూరలతోటి భోజనం పెడుతూ ఇంతకుముందు చల్ల ఉంటే ఇప్పుడు పెరుగుతోటి అన్నం పెట్టే కార్యక్రమం ఈరోజు బీసీ హాస్టల్స్ లో గురుకులాలలో జరుగుతుందంటే ఇది గొప్ప విషయం. ఇది మేము చేసిన కార్యక్రమం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు ఆ రోజు చేసినరా ఇట్లాంటి కార్యక్రమాలను మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఈ గురుకులాలకు పర్మనెంట్ బిల్డింగ్స్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు భువనగిరికి సంబంధించి 5 బిల్డింగ్లను ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము. మొత్తము ఒకటి భువనగిరి ఒకటేమో పోచంపల్లి, ఒకటేమో పోచంపల్లి బాయ్స్ హాస్టల్, వలిగొండల గర్ల్స్ హాస్టల్, మరి అట్లే భువనగిరిలో బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్, మరి అట్లనే భువనగిరికి సంబంధించి యాదాద్రి డిగ్రీ కాలేజ్ ఇక్కడ శాంక్షన్ చేస్తున్నారు. అంటే Yadadri degree college residential degree college ఇక్కడ శాంక్షన్ చేసినారు. దానికి సంబంధించిన నిధులు తీసుకొచ్చి దానికి 10 ఎకరాల ల్యాండ్ కూడా అలాట్ చేసినాం. దానికి సంబంధించి ఇప్పుడు కలెక్టర్ గారితో, ఏసీ అడిషనల్ కలెక్టర్ గారితో, రెవెన్యూ అండ్ స్థానిక సంస్థలు మాట్లాడి దీనికి సంబంధించిన ల్యాండ్లు ఎక్కడ అలాట్మెంట్ చేయాలనే కార్యక్రమం చేస్తున్నాం. సో ఈ విధమైన కార్యక్రమాలు మేము పక్క చేసుకుంటూ పోతే మీరు ఒట్టొట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తప్పితే హరీష్ రావు గారు మీరు చేసేది ఏం లేదు. ఎక్కడో చెదురుమదురు ఘటనలు నడిస్తే జరిగితే అవి వందలాది వేలాది మంది మరి పిల్లలు కానీ హాస్టల్స్ స్కూల్స్ జరుగుతున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర చెదురుమదురు ఘటన జరుగుతుంది. సరే, అవి కూడా జరగకూడదు, నివారించాల్సిన కార్యక్రమం ఉంది. కానీ అది పెట్టుకొని మేము గొప్పగా చేసినాం మీరు చేయలేదు అనేది అవాస్తవము. అదే కాకుండా మేము గవర్నమెంట్ వచ్చినాక 7.5 కోట్లు, దాదాపు 7.5 కోట్ల రూపాయలు మా కాన్స్టిట్యున్సీలే ఒట్టి స్కూళ్ళకే అమ్మ ఆదర్శ పాఠశాల కింద 7.5 కోట్లతోటి మరి ఫండ్స్ ఇచ్చి స్కూల్స్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగింది అమ్మ ఆదర్శ పాఠశాల కింద. అది మహిళా సంఘ సభ్యురాలే చైర్మన్గా ఉంటూ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగినాయి. నా ఫండ్స్కి వెళ్ళి కూడా 2 crores rupees only 2 కోట్లు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్స్ డెవలప్మెంట్ కిందనే పెట్టాం. బాత్రూమ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ అట్లాంటివి పెట్టి ఈ మధ్యలో మళ్ళీ హెచ్డిఎఫ్ కింద కూడా మళ్ళీ స్కూల్లో ఫండ్స్ ఇచ్చినాం. హెచ్ఎండిఏ ఫండ్స్ కింద కూడా ఇట్లా చేస్తూ అంటే స్కూల్స్ మీద విద్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు చేస్తున్నాం. అంటే మేము చేసే కార్యక్రమాలు అన్నీ గొప్పగా చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు ఆ రోజు దొడ్డు బియ్యం సరిగ్గా ఇచ్చినో లేదో కానీ ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మీరు రేషన్ కార్డులు 10 ఏళ్ళు ఇవ్వలే, మేము రేషన్ కార్డులు ప్రతి అర్హునికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం నిరంతర ప్రక్రియ. ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మీరు 10 ఏళ్ళు ఇవ్వలే, మేము ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. గొప్పగా పండుగ వాతావరణంలో జరుగుతుంది. సాగునీరు కాలువలు మీటర్న్నర 2 మీటర్లు లేకుండా ఈరోజు 7 మీటర్లు ఒక్కొక్క కాలువ వెడల్పు. ఆ కాలువలు చూస్తే మా రైతులు సంతోషపడుతున్నారు. ఆ విధంగా సాగునీరు కాలువలు మీరు చేయలే, నిధులు చేయలే, మేము చేస్తున్నాం. సో ఇట్లా.